ఏపీలో రెడ్ బుక్ రాజ్యాంగం కూటమి ప్రభుత్వంపై మండిపడ్డ పాణ్యం మాజీ శాసనసభ్యులు కాటసాని రాంభూపాల్ రెడ్డి.
ఇవన్నీ కూడా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళలను కూడా వేధింపు ఎక్కువైపోయింది. ఇంకా మనం ఎక్కడ చూసినా కూడా ఈ మహిళలు ఎంతమంది తెలుగుదేశం వాళ్ళు ఏ విధంగా వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు అనేది కూడా మనం చాలా మీడియాలో కానీ ఇంకొకసారి మనం చూడడం జరుగుతుంది. ఒక దళితురాలైన శ్రీకాకుళం జిల్లా పొందూరు కేజీబీ ప్రిన్సిపాల్ ఆమెను స్వామి ఆముదాల వలస ఎమ్మెల్యే కూన రవికుమార్ వేధిస్తున్నారనేది కూడా ఆమె లాస్ట్కు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి చేయడం జరిగింది. ఇంకా అదేవిధంగా గుంటూరు ఈస్ట్ ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ వేధింపులకు వాళ్ళ పార్టీ ఆమెనే ఆత్మహత్యకు పాల్పడడం జరిగింది. అంటే ఆమె ఏదో వీడియోలు బయట పెట్టింది, ఆమె అంతా కూడా చేస్తున్నారనే ఉద్దేశంతోనే ఆమెను కూడా ఆమె లాస్ట్కు పోలీసులు వేధింపులు తట్టుకోలేని పరిస్థితిలో ఆమె ఉండడం జరుగుతుంది. నట్టేట అందరినీ కూడా ముంచడం జరుగుతుంది. ఈరోజు టీచర్లు అందరూ రోడ్లు ఎక్కారు. ఆ రోజు ఏందో జగన్మోహన్ రెడ్డి వాళ్ళని అన్యాయం చేస్తున్నాడని. ఇప్పుడు టీచర్లను ఉద్యోగస్తులందరూ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి చేసిన అన్యాయం మీకేమి, ఇప్పుడు చంద్రబాబు నాయుడు మీకు చేసే సాయం ఏందో మీరు ఒకసారి చెప్పమని మొత్తం అధికారులందరినీ కూడా అడగడం జరుగుతుంది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఇవి డబ్బులు ఇవ్వలేదని చెప్పి ఈ రోజు వరకు కూడా చంద్రబాబు నాయుడు ఇవ్వడం లేదు. అంటే ఏ విధంగా మీరు మోసపోయినారనేది కూడా ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన అవసరం. ఈరోజు రైతుల పరిస్థితి చూస్తే ఘోరమైన పరిస్థితి. ఈరే దొరకక రోడ్ల మీదకి వచ్చి ఆ రోజు మా ప్రభుత్వంలో ఈరే ఎక్కడ కావాలంటే అక్కడ అవసరం అనుకుంటే ప్రతి ఒక్క రైతు భరోసా కేంద్రాల్లో బుకింగ్ చేసుకుంటే 2 రోజులలో మేము మందులు ఇచ్చిన ఘనత ఆ రోజు మాది. మీరు ఈ రోజు ఎందుకు కనీసం మార్కెట్లో పోయి మా ఫర్టిలైజర్ షాపులో యూరియా అడిగితే కూడా ఇయ్యలేని పరిస్థితుల్లో ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం ఉండడం జరుగుతుంది. అంటే ప్రజలను ఏ విధంగా మోసం చేస్తున్నారనేది కూడా ప్రజలందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కేవలం అంటే ప్రజలను మభ్యపెట్టడాన్ని ఓట్ల కోసం మాత్రమే మాటలు, ఓట్లు అయిపోయి గెలిచిన తర్వాత ఆ మాటల గురించి ఆలోచన చేయాలనేది ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం వాళ్ళ నాయకుడు కానీ చంద్రబాబు నాయుడు కానీ ఎవ్వరు కూడా ఆలోచన చేయలేని పరిస్థితులు. రైతులందరినీ కూడా నేను కోరేది ఒకటే, మీరు ఒక్కసారి ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు మీకు ఎన్నిసార్లు ఇన్సూరెన్స్ డబ్బులు పడినాయి. ఈరోజు చంద్రబాబు నాయుడు దగ్గర మీకు లాస్ట్కు మీకు మందులు కూడా దొరకని పరిస్థితి ఈరోజు చూడడం జరుగుతుంది. మీరందరూ కూడా ఒకసారి రైతు సోదరులారా మీరందరూ ఒక్కసారి ఆలోచించండి.
రైతు బాంధవుడు రాజశేఖర రెడ్డి. ఇప్పుడు కార్యకర్త చేసేనేమి, ఎమ్మెల్యే చేసేనేమి తెలుగుదేశం పార్టీ వాళ్ళే కదా. ఇప్పుడు కింద ఇప్పుడు ఇంకొకరు స్టార్ట్ చేస్తే ఇంక వీళ్ళ కార్యకర్తలు ఎందుకు, ఇంకా డైరెక్ట్గా మేమే ఫీల్డ్లోకి వస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఆ ఎమ్మెల్యేలు డైరెక్ట్గా మేమే హీరోయిజం చూపిస్తే బాగుంటుంది, వేరే వాళ్ళు చూపించేదానికంటే మా హీరోయిజం అయితేనే బాగుంటుందని వాళ్ళందరూ ఆ స్టేజ్లోకి వచ్చినట్టు ఉండడం జరుగుతుంది. మన పోలీసు వాళ్ళే చర్యలు తీసుకోవాలా ఖచ్చితంగా. చట్ట ప్రకారం చట్ట పరిధిలో ఏ విధంగా మనం ఏం యాక్షన్ తీసుకోవడానికి చట్ట పరిధిలో ఉండేది అవన్నీ పోలీసు వాళ్ళు ఖచ్చితంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళు ఖచ్చితంగా ఆ చర్య తీసుకోవాలని మనం పోలీసులను కోరడం జరుగుతుంది. ఇప్పుడు పోలీసు వ్యవస్థ ఎట్లా ఉందంటే అధికార పార్టీలో ఉండే వాళ్ళకు వాడు లీడర్ స్థాయి కానీ ఇంకొకటి కానీ చూసే పరిస్థితి లేదు. వాళ్ళకు మాత్రం ఎస్కాట్ చేయొచ్చు. ప్రతిపక్షంలో ఉండేటోళ్ళకి ఎంత ఇబ్బంది ఉందని ఎస్కాట్ కావాలనుకున్నాను కూడా దానికి నానా కారణాలు చూపించి ఎస్కాట్ ఇవ్వకుండా చేసిన పరిస్థితి ఈరోజు పోలీస్ వ్యవస్థ ఈ విధంగా తయారైపోయింది. అంటే అందరికీ ఒకటే విధంగా న్యాయంగా ఉండాలనేది ఆలోచన చేయడం లేదు, కానీ వాళ్ళకి కావాలనుకునే వాళ్ళకు మాత్రం సపోర్ట్ చేయొచ్చు, అవతల వాళ్ళకి ఏం చేయకూడదు అనుకునే వాళ్ళకు మాత్రం ఏం కావాలంటే అవన్నీ తయారు చేసి చేసే పరిస్థితులు పోలీస్ వ్యవస్థ ఈరోజు ఉందండి. అంటే ఏం వ్యవస్థలు ఇవన్నీ మారాలి, మారింది మాత్రం ఎవరం ఏం చేయలేము.